హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను చేయబోయే కూర ఏంటంటే చూపించేస్తాను. ఇదిగో చికెన్ లివర్ తీసుకొచ్చాను. చికెన్ లివర్ని ఫ్రై కానీ కర్రీ కానీ చేసుకోవచ్చు అన్నమాట. అలా కాకుండా నేనేం చేస్తున్నాను, ఇప్పుడు చింత చిగురుంది, ఎండబెట్టిన చింత చిగురుంది చూసారా. లివర్ని తీసుకొచ్చి ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. ఫస్ట్ మనం ఏం చేయాలి, కొంచెం సాల్ట్ ఉప్పు నీళ్ళల్లో వేసి క్లీన్ చేయాలి. దీనికి కొంచెం చిన్న పొరలాగా ఉంటుంది, దాన్ని స్పూన్తో చాకుతో గీకేసి కడిగేసిన తర్వాత నేను ఇగో ముక్కల కింద కట్ చేశాను అన్నమాట. ఇవన్నీ ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నానా. ఇందులో కొంచెం పెరుగు, కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి బాగా కలిపేసి మనం చేత్తో కలిపేసి కుక్కర్ పెట్టేసి ఒక 2-3 విజిల్స్ రానిద్దాం. ఫ్రై చేద్దామండి, ఫ్రై చేద్దాం, చాలా భలే ఉంటుంది. ఇలా అయితే సాఫ్ట్గా బాగుంటాయి అన్నమాట. ఈ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకు కుక్కర్లో వేసేసి 2-3 విజిల్స్ రానిచ్చేద్దాం. ఇంకా వాటర్ ఏమి వేయొద్దు, ఇందులో వాటర్ వస్తుంది, సరిపోతుంది అంతే. ఈ ముక్కల్లో ఉప్పు పసుపు వేసాను కదా, పెరుగు కూడా వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం. ఉడికితే అందులో ఆ టేస్ట్ బాగుంటుంది. కోడి లివర్లో ఫ్రై అండి ఇది. ఫ్రైలో కొంచెం చింత చిగురు కూడా వేద్దాము, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేద్దాం. చికెన్ లివర్లు అయితే ఉడికిపోయాయి. 3 విజిల్స్ వచ్చాక పక్కన పెట్టాను. ఇప్పుడైతే కూర తాలింపు వేసుకుందాం. ఇదిగో సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, నూనె వేడెక్కింది, ఇందులో వేసేద్దాం. ఇవి సన్నగా కొంచెం లో ఫ్లేమ్లో వేయించుకుందాం. నేను మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఆయిల్ ఫ్రై కదా అని బాగా ఎక్కువ ఏం అవసరం లేదు, చూసుకొని వేసుకోండి. అటువంటి స్పెషల్ కూరలు వండేటప్పుడు వాటికి చాలా ఫ్యాట్ ఉంటుంది, చూసుకొని వేసుకోండి. నేనైతే కొబ్బరి నూనె వేస్తాను, కాకపోతే అందరూ తిన్నారు కదా కొబ్బరి నూనె. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, మర్చిపోతున్నాను మీతో చెప్పడం. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఉడికించిన లివర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవడమే. కుక్కర్లో ఉడికించాం కదా, అందులో ఉన్న వాటర్ అంతా ఇందులో ముక్కల్లోకి పైకి వచ్చేసింది అనమాట. కొంచెం పెరుగు ఒక్కటే వేసాం, వాటర్ వేయలేదు. వాటర్తో పాటు ఇందులో వేసేద్దాం. దగ్గరికి ఫ్రైలాగా చేసుకోవాలి కదా మనం. చింత చిగురు కూడా వేసుకుంటాంగా, దానికి కూడా ఉపయోగపడుతుంది ఆ వాటరు. బాగా ఉడికిపోయింది. 2-3 విజిల్స్ పెట్టాను కదా, ఇలా స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది అన్న పని. ఇలాంటివన్నీ మా ఆయన గారికి ఇష్టం, అప్పుడు చేసేదాన్ని, చేయట్లేదు. సరే ఈసారి చేద్దాము, ఇలాంటివన్నీ ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు కదా, తినేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది కదా అనేసి ఈరోజైతే తీసుకొచ్చి చింత చిగురు ఉంది కదా దానితో చేద్దామని చేశాను. ఇప్పుడు నీరంతా ఎగరనిద్దాం.
బాగా దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం సరిపడే కారం వేసేద్దాం. కారం వేసి మసాలా ఇదంతా కూడా వేసేసుకుందాం. ఫ్రై కదా, పచ్చిమిర్చి ముక్కలు వేసాను, చూసుకొని వేసుకోవడమే. మనం కూర కోసం తీసుకున్న చింత చిగురు, చింత చిగురు దొరికినప్పుడు మనం ఎండలో పెట్టి ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఇలాంటప్పుడు బాగుంటుందండి. ఇలాంటి కూరలకి, బోటీ కూరలకి కూడా చాలా బాగుంటుంది. చాలా ఎండబెడితే చింత చిగురు ఇంత వచ్చిందన్నమాట. ఈ కూరకి ఇంత మట్టికి వేసేద్దాము. ఇప్పుడు కొంచెం వాటర్ ఉండగానే వేద్దాం. మెత్తగా మెత్తగా ఇలా చేత్తో ఇలా అండపాలన్నమాట. అప్పుడు పొడి పొడి అయిపోయింది కదా, ఆల్రెడీ పొడి అయిపోయింది. జల్లేద్దాం. భలే ఉంటుంది చింత చిగురు లివర్ ఫ్రై. అలాగా కూర్చొని ప్లేట్లో పెట్టేసి ఇచ్చేస్తే తినేస్తారు. నాన్ వెజ్ ప్రియులకి మంచి రెసిపీ ఇది. అలా కొంచెం మగ్గనిద్దాము చింత చిగురిని, తర్వాత మసాలా కొత్తిమీర వేసేద్దాం. కూర చూసారా, బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా పొడి వేద్దాం. మసాలా పొడి వేసిన తర్వాత కూడా కొంచెం కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కదా, అన్ని మసాలాలు ఇందులోనే ఉన్నాయి. సపరేట్ సపరేట్గా అయితే నేను చేయను. ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ. దీన్ని కూడా మసాలా పట్టాలి కదా, దగ్గరికైతే అయిపోయింది. కొంచెం మూత పెడదాం. అయిపోయింది chicken fry, chicken liver fry. గుమగుమలాడే చింత చిగురు కోడి లివర్ ఫ్రై రెడీ. వావ్, సూపర్గా రెడీ అయిపోయింది. రోటీల్లోకి కానీ పులావుల్లోకి కానీ భలే ఉంటుందండి. స్టవ్ ఆపేసి కొత్తిమీర వేసేసుకుందాం. ఆ పులుపు దానము అది భలే ఉంటుందండి. ఇది ఇందులో ఫ్యాట్ ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా ఎగట అనిపించదు అనమాట. ఇట్లా మనం ఏదైనా కలిపి వేసుకుంటే. అలాగే మనకి మామిడికాయ ఎండబెట్టి పొడి చేసి పెట్టుకుంటాం కదా, అది కూడా బాగుంటుంది ఇలాంటి వాటికి. ఒక బౌల్లోకి తీసేద్దాం ఇప్పుడు. చికెన్ లివర్ చింత చిగురు భలే ఉంటుందండి కర్రీ అయితే. అప్పుడు అలా అనిపించేది కాదు. మా ఆయన అనేవారు, ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటివన్నీ తినరు, ఈ టేస్ట్లు మీకు తెలియవులే అనేవారు వద్దు అంటే.
చింత చిగురు కోడి లివర్ కర్రీ ఫ్రై. కర్రీలాగా కూడా ఉంటుంది, కొంచెం గ్రేవీ కూడా ఉంటుంది. రోటీకి, రైస్కి అన్నిటికీ బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. మనం చేసుకొని తింటేనే కానీ దీన్ని దేని టేస్ట్ అయినా తెలీదు. అందుకని చేసుకోండి అందరూ కూడా. ఇట్లాగా స్నాక్స్ లాగా కూడా తింటూ ఉండొచ్చు, పెట్టచ్చు అందరికీ కూడా. చాలా చాలా బాగుంటుందండి. ఇందులో చాలా మనకి కావాల్సినవి అన్నీ కూడా ఉంటాయి. చికెన్ కన్నా కూడా ఇందులో కూడా ఫ్యాట్ ఉంటుంది, కానీ తినొచ్చు, తినొచ్చు అనే చెప్తున్నారు. తినండి, బాగుంటుంది. ట్రై చేయండి అందరు కూడా. రసం సాంబార్ అయితే సూపర్గా ఉంటుంది. ఏ గెస్ట్లు వచ్చినా కూడా ఇట్లాంటి ఫ్రై కూడా పెట్టుకోండి. ఎన్ని కూరలు ఉన్నా ఒక ఫ్రై పెట్టుకుంటే ఆ భోజనానికి రిచ్ పెరుగుతుంది. మరి ఉంటాను. రెసిపీ మీకు నచ్చిందా? లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు నేను చేసి చూపిస్తూ ఉంటాను. మరో మంచి వంటతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.